Hello hi friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఈరోజండి స్ట్రాబెరీ మొక్కలు పెడుతున్నానండి. ఈ సిటీజీ గ్రూప్ నుండి వచ్చాయండి. వాటిని కలెక్షన్ చేసుకున్నాను నిన్న. ఈరోజు ప్లాంట్స్ అన్నీ కరెక్ట్గా సెట్ చేస్తున్నానండి. ఇదిగో మట్టి ఇంతవరకు ఫిల్ చేశానండి. ఇదిగో ఇదిగోనండి, ఇంతవరకు ఇన్ని పాట్స్ అయితే తీసుకున్నాను. చిన్న చిన్న పాట్స్ తీసుకున్నాను. చూద్దాం, కొంచెం పెద్దగా అయిన తర్వాత మారుస్తే మారవచ్చు అని చెప్పేసి. ఇదిగోనండి ఇదిగోనండి ఎలా ఉంది చూడండి. ఇదిగో వేర్లు బాగా వచ్చాయండి. రూట్స్ ఎంత బాగున్నాయి చూడండి. ఇదిగో చాలా బాగా వచ్చినాయి. దీన్ని ఏం నేను తివ్వట్లేదండి, ఇదిగో ఇలాగే పెట్టేస్తున్నాను. రూట్ సిస్టమ్ కరెక్ట్గా ఉండడానికి ఇదిగోనండి పెట్టాను కదా, ఇదిగోనండి అంతేనండి. దీన్ని ఎక్కువ లోతుగా పెట్టకూడదండి. లోతుగా పెడితే ఈ మొక్క రాదంటున్నారు. ఇదిగోనండి, ఇదిగో ఇదిగో నేను చూపిస్తానండి ఒకసారి. ఇప్పుడు ఈ రూట్ ఉంది కదండి, ఇది ఇది ఉంది కదా, ఇది కాండంలో ఇది పైకే ఉండాలంటున్నారండి. ఇప్పుడు ఈ భాగం ఉంది కదండి, ఈ భాగం అనేది పైకే ఉండాలండి. అంటే మనం ఇక్కడ వరకే పెట్టేసుకోవాలి, ఇక్కడ వరకు ఇలా. నేను చూపిస్తాను. ఇదిగో ఇప్పుడు పెట్టాను కదండి, ఇదిగో ఇదిగోనండి, ఇది తేలాలండి. ఇది ఇది అనేది బయటకు కనబడాలి. ఇలా అవుతేనే చక్కగా స్టెమ్స్ వస్తాయండి అందులో నుండి. ఇప్పుడు ఒకటి పెట్టాను కదా, ఇప్పుడు ఇది దీంట్లో పెట్టాలండి. ఇదిగో ఇలా ఉంది కదండి, ఇదిగోనండి, ఉన్నంత మట్టుకే సెట్ చేసేసుకోవాలండి. ఇది ఒక్కో మొక్క పెట్టానండి. ఇంకా మిగతా అన్నీ ఇవన్నిటిలో పెట్టేసేయాలి. ఇవన్నీ ఇవన్నీ మొక్కలు ఇన్ని తీసుకున్నాను. ఇదిగో ఒక ఇరవై మొక్కల వరకు ఉంటాయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.